మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనతో ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహ రెడ్డి గారు ఉన్నారు. అయితే దేశంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోడీ మరొకసారి ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కూడా బీజేపీ 400 స్థానాలను గెలుస్తుందనే ఆశాభావంతో పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేస్తున్నారు. ఓవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకి మమేకమవుతూ వారికి పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కానీ నల్గొండ పార్లమెంటు సెగ్మెంట్కి వచ్చేసే వరకు ఇక్కడ పార్టీలో అసలు అంతర్గత కుమ్ములాటలా, లేదంటే ఇద్దరు అభ్యర్థులు ఎంపీగా నామినేషన్లు దాఖలు చేశారు. ఈరోజు నల్గొండలో ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది. మనతో పాటు ఒక అభ్యర్థి నూకల నరసింహ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాస్తవంగా ఎందుకు ఇద్దరు నామినేషన్లు దాఖలు చేయాల్సి వచ్చిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, కేంద్ర మంత్రులు రాష్ట్ర నాయకత్వం వచ్చి ఇక్కడ సైదిరెడ్డి గారిని నామినేషన్ చేయించారు. కానీ ఈరోజు మీరు అనూహ్యంగా నామినేషన్ వేయడం కొంత బీజేపీ పార్టీలో ఒక్కసారిగా హాట్ టాపిక్ అయింది. ఎందుకని?
నిన్న సాయంత్రము రాష్ట్ర పార్టీ నాయకత్వం నన్ను ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన నామినేషన్ పత్రం దాఖలు చేయాల్సిందిగా ఆదేశించారు. కారణం ఏందనేది నాకు తెలియదు, కానీ పార్టీ ఆదేశానుసారం నేను కూడా ఈరోజు నామినేషన్ పత్రం దాఖలు చేశాను. నేను నామినేషన్ పేపర్ సబ్మిట్ చేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షులు బీ ఫామ్ను కూడా ఒకటి పంపించారు. అందులో ముందు నామినేట్ చేసినటువంటి అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారి పేరే మెన్షన్ చేశారు. దాంతోపాటు సబ్స్టిట్యూట్ క్యాండిడేట్గా బీ ఫామ్లో కాలం నెంబర్ 5లో నా పేరు కూడా రాసి, ఏదైనా కారణం చేత ఆ నామినేషన్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, అభ్యర్థి విరమించుకున్నా, పార్టీ పక్షాన ఇంకొక అభ్యర్థి పోటీలో ఉండడానికి నన్ను నామినేషన్ వేయించారు. రేపు స్క్రూటినీ తర్వాత ఎవరిని పార్టీ ఇక్కడ అభ్యర్థిగా ఉంచాలనో పార్టీ నిర్ణయిస్తుంది. ఆ ప్రకారంగానే మేము ముందుకు పోతాం. మీరన్నట్టుగా దేశవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క గాలి నడుస్తుంది. నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక మాట చెప్పారు, ఈరోజు దేశ ప్రజలందరికీ ఒక పిలిపిచ్చారు, అబ్కీ బార్ 400 పార్ అంటే కనీసం 400 సీట్లు దాటాలే. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశంలో కూడా అత్యధిక సీట్లు గెలవబోతుంది. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే అది హిందీ రాష్ట్రాల పార్టీ, దక్షిణాదిలో బలహీనంగా ఉందని ఏదైతే చెప్తున్నారో అది తప్పు. దక్షిణాది కాదు, ఉత్తరాది కాదు, ఈశాన్యం కాదు, మధ్య భారత్ కాదు, అన్ని చోట్ల కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలిచి 400 సీట్ల మార్క్ దాటబోతుంది. నల్గొండ జిల్లా విషయానికి వస్తే పార్టీలో ఎటువంటి అంతర్గత కుమ్ములాటలు కానీ విభేదాలు కానీ లేవు.
పార్టీ ఒక్కతాటిపై నడుస్తుంది. పార్టీ నాయకత్వం యొక్క ఆదేశానుసారం మాత్రమే ఈరోజు నామినేషన్ నేను దాఖలు చేశాను. పార్టీ నిర్ణయం ఏది ఉంటుందో అదే నా నిర్ణయం. నేను ఒక్కడనే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో 4 నియోజకవర్గాల్లో అదనంగా అభ్యర్థులను నామినేషన్ వేసి పెట్టమన్నారు. పార్టీ ఏ కారణం చేత వేయమంది, ఎందుకు వేయమంది తెలియదు. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే అదే. ఎవరి పేరు ఫైనల్గా పార్టీ బీఫామ్లో చూపిస్తుందో వాళ్ళు మాత్రమే ఇక్కడ అభ్యర్థిగా ఉంటాడు. ఒకే అభ్యర్థి ఉంటాడు. నో రెబల్ క్యాండిడేట్, నో అసమ్మతి క్యాండిడేట్. ఎవరు కూడా పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థికి వ్యతిరేకంగా పనిచేయడం కానీ అసమ్మతి వ్యక్తం చేయడం కానీ జరగదు.
అంటే మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ఎంపీ క్యాండిడేట్ని మీరే అని కూడా నల్గొండలో ప్రచారం జరిగింది. ఆ దిశగా మీరు ప్రయత్నాలు కూడా చేశారు. కానీ అనూహ్యంగా బీఆర్ఎస్ నుంచి సైదిరెడ్డి మీ పార్టీలోకి రావడం, పార్టీలో బీఆర్ఎస్ క్యాండిడేట్గా అంటే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ ప్రకటించడం తర్వాత కూడా కొంత సీనియర్లంతా కలిసి రావట్లేదనే ప్రచారం జరుగుతుంది, నిజమేనా?
లేదండి, పార్టీని నేను ఈసారి నల్గొండ పార్లమెంట్ స్థానం అడిగిన విషయం వాస్తవం. నేను చివరి వరకు కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మా రాష్ట్ర నాయకత్వానికి చెప్పాను. కానీ అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుండి సైదిరెడ్డి గారు బీజేపీలో చేరడం, వారు కూడా ఎంపీ టికెట్ అడగడం, అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సైదిరెడ్డి గారినే ఇక్కడ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించింది. నిర్ణయించిన తర్వాత ఎక్కడ కూడా ఆ నిర్ణయాన్ని తప్పుపట్టడం కానీ లేకపోతే వారికి సహకరించకపోవడం కానీ జరగలేదు. మన నామినేషన్ రోజు కూడా అందరూ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, సూర్యాపేట జిల్లా నాయకులు, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఇప్పటికే అభ్యర్థి ఎవరైనా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి, నరేంద్ర మోడీకి ఈసారి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఇవ్వాలనేటువంటి దృఢ సంకల్పంతో మా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి రెండోసారి, మొదటిసారి ఆల్రెడీ తిరిగారు, మళ్ళీ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు.
చివరిగా ఒక విషయం చెప్పండి, 400లో నల్గొండ సీటు ఉండబోతుందా?
ఖచ్చితంగా ఉంటుంది. 400 సీట్లలో నల్గొండ కూడా ఉంటుంది. నల్గొండ నుండి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యుడు, లోక్సభ నుంచి లోక్సభ సభ్యుడు పార్లమెంట్లో అడుగు పెడతాడు.
మొత్తానికి భారతీయ జనతా పార్టీలో ఎలాంటి అంతర్గత కుమ్ములాటలు లేవు. కేవలం రాష్ట్ర పార్టీ ఎందుకు ఆదేశించిందో తెలియదు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకే ఈరోజు నామినేషన్ దాఖలు చేసినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రెబల్ క్యాండిడేట్స్ ఉండరని స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.